Welcome to Omega India T V news. July తొమ్మిదిన తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మదనపురం మండల కేంద్రంలో గ్రంథాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లడం జరిగిందని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వెంకట్రాములు మాట్లాడుతూ, కార్మిక నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని, భవన నిర్మాణ కేంద్రం చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, అంతరాష్ట్ర వలస కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలను, కాంట్రాక్టు కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బైలను పకడ్బందీగా అమలు చేయాలి, కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు బొబ్బిలి నిక్సన్, అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు శారద, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుకోవడం జరిగింది. సోదరులారా, నూట ముప్పై సంవత్సరాల క్రితం నుంచి మన కార్మికులంతా కూడా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటిని కూడా ఇప్పుడు కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఆ చట్టాలన్నింటిని కూడా రద్దు చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. అదేవిధంగా రెండు వందల ఎనభై రెండు ప్రకారంగా జీవోను అమలు చేసి ఇప్పుడు ఎనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి కార్మికులు పది గంటలు పన్నెండు గంటలు చేయొచ్చు అని చెప్పేసి ఆ దృక్పథంతో ఆ జీవో తీసుకురావడం వల్ల ఈ రోజు కార్మికులకు అనేకమైనటువంటి భారం, పని ఒత్తిడి పెరుగుతుంది.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe R P seventeen.
కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చినటువంటి రెండు వందల ఎనభై రెండు జీవోను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. మన కార్మికులంతా కూడా చైతన్యమై ఈ చట్టాలను, ఈ జీవోలను వెనక్కి పంపడానికి చైతన్యమై పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే సోదరులారా, ఇంతకు ముందు ఎనిమిది గంటల పనిదినం అంటే ఒక రోజుకు మూడు షిఫ్టులు ఉండేటివి. అయితే ఇప్పుడు పది గంటలు పన్నెండు గంటల దినం వచ్చిందంటే రెండు షిఫ్టులు మాత్రమే పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దీనివల్ల ఎవరికి నష్టం? కార్మికులకే నష్టం కదా. అయితే ఈ రాష్ట్రంలో కేంద్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏవైతే అనుసరిస్తున్నావో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పేదల కోసం పనిచేస్తున్నాయా లేక ధనవంతుల కోసం పనిచేస్తున్నాయా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కార్మికులంతా కూడా చైతన్యమై ఈ చట్టాలను వెనక్కి పంపడం కోసం ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి మన హక్కులు సాధించుకోవడం కోసం ఈ సిఐటి జెండాను, ఎర్ర జెండాను వదిలిపెట్టకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.